పైకి లీటర్లా కనిపించే ప్రతి ఆయిల్ ప్యాకెట్ లీటర్ కాకపోవచ్చు. కానీ ఫ్రీడమ్ ఆయిల్ ప్యాకెట్లో మాత్రం ఖచ్చితంగా లీటర్ నూనె ఉంటుంది.
అతని ఎత్తే అతనికి శాపమైంది. అవును, సాధారణంగా ఎత్తు వల్ల మనుషులకు కొన్ని లాభాలు ఉంటాయి, అలాగే ఇబ్బంది కూడా ఉంటుంది. సేమ్ ఇటువంటి పరిస్థితే హైదరాబాద్కు చెందిన ఓ కండక్టర్కు వచ్చింది. అతని ఎత్తు వల్ల ఉద్యోగం కూడా చేయలేని పరిస్థితి వచ్చింది. చివరికి అనారోగ్యం పాలవలసి వచ్చింది. అసలు ఎవరతను, ఆ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హైదరాబాద్ చంద్రయాన్ గుట్టకు చెందిన అమీన్ అహ్మద్ అన్సారీ చాంద్రయానగుట్ట షాహీన్ నగర్లో నివాసం ఉంటున్నారు. ఆయన తండ్రి కాచిగూడ డిపోలో హెడ్ కానిస్టేబుల్గా పనిచేశారు. ఆయన అనారోగ్యంతో 2021లో మరణించగా కారుణ్య నియామకం కింద ఇంటర్ పూర్తి చేసిన అన్సారీకి మెహదీపట్నం డిపోలో కండక్టర్గా ఉద్యోగం ఇచ్చారు. మంచి ఉద్యోగం, జీతంతో భార్య పిల్లలు అందరూ హ్యాపీగా ఉన్నారు. కానీ అతను మాత్రం కండక్టర్ ఉద్యోగం వల్ల తీవ్ర అనారోగ్యానికి గురయ్యాడట. అందుకు కారణం ఉద్యోగ ఒత్తిడో పై అధికారుల వేధింపులో కాదు, కేవలం అతని ఎత్తు. అవును, ఇది నిజం. అహ్మద్ తన ఎత్తు కారణంగా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే తన హైట్ ఏకంగా 6 అడుగుల 4 అంగుళాలు. కానీ బస్సులో నిల్చోవడానికి ఉండే ఎత్తు కేవలం 6 అడుగులు మాత్రమే. అహ్మద్ నిల్చుంటే బస్సు పైకప్పు అతని తలకు తగలడమే కాకుండా మెడ వంచి మరీ నడవవలసిన పరిస్థితి. దీంతో అతను మెడ వెన్ను నొప్పితో తరచూ అనారోగ్యానికి గురవుతున్నాడు. ప్రతిరోజు 5 ట్రిప్పులకు గాను దాదాపు 10 గంటల పాటు నిల్చోవలసి వస్తుందని, దీంతో మెడ వెన్నునొప్పి, నిద్రలేమి సమస్యలతో ఆసుపత్రుల చుట్టూ తిరగవలసి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అతని పరిస్థితి చూసిన ప్రయాణికులంతా అయ్యో ఎంత కష్టం వచ్చిందంటూ సానుభూతి చూపుతున్నారు. ఆర్టీసీలోనే అతనికి మరేదైనా ఉద్యోగం ఇస్తే బాగుంటుందని అభిప్రాయపడుతున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.